Hi friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఉద్యోగులకు సంబంధించిన ఒక కీలక అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వివరాలకు ఒకసారి పరిశీలించినట్లయితే ఉద్యోగులకు బదిలీలో వీరికి మాత్రం మినహాయింపు. ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి వారి బదిలీలో అంటే ప్రమోషన్ కింద ఎవరైతే బదిలీలో పెండింగ్లో ఉన్నారో వారిని ప్రభుత్వం అయితే బదిలీ చేసే దిశగా ఏర్పాటులకైతే కసరత్తు అయితే చేయడం జరిగింది. జూన్ మూడు జూన్ మూడు నుండి ఒకే చోట అంటే ఒకటే ప్లేస్లో ఎవరైతే ఐదేళ్ళు ఐదేళ్ళు వారి యొక్క సర్వీస్ అనేది వారి యొక్క పదవి అనేది కొనసాగిస్తున్నారు వారికైతే ఈ యొక్క బదిలీలు అనేది వర్తింపజేయనున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై మే ముప్పైవ తారీఖు నాటికి ఎవరైతే రిటైర్మెంట్ ఉంటారో వారికైతే రిటైర్మెంట్ అనేది ఎట్టి పరిస్థితులు ఇవ్వబోమని అయితే ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది. ఎవరైతే సీరియస్గా వాళ్ళకి ఏదైనా పదవి వృత్యా ఏదైనా మనకు సంబంధించి ఉద్యోగరీత్యా ఏదైనా సమస్యలు ఉంటే కంపల్సరీగా వారికి అయితే బదిలీలో అవకాశం అయితే కనిపి కల్పిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా బదిలీలో బదిలీలకు సంబంధించి త్వరలోనే కీలక నిర్ణయం అయితే తీసుకోవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా వరకు కూడా చాలామంది ఉద్యోగులను ఈ యొక్క బదిలీల కింద ప్రమోషన్ల కిందనైతే బదిలీ చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందని మనం చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని కూడా అందరూ షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.